Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయబోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం యాభై నాలుగు వేల ఆరు వందల నలభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం అరవై ఎనిమిది వేల మూడు వందల రూపాయల దశలు అవుతుంది. అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన గ్రామ్ బంగారం ఏడు వేల నాలుగు వందల యాభై ఒక రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం యాభై తొమ్మిది వేల ఆరు వందల ఎనిమిది రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం యాభై నాలుగు వేల ఐదు వందల పది రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి లక్ష మూడు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి వంద రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలు నిలకడగా ఉండగా ఒక కేజీ వెండిపై పదమూడు వందల రూపాయల పెరుగుదల అయితే నమోదు చేసింది ఫ్రెండ్స్.